విస్తారంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో పెన్నా పొర్లు కట్టలను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని కాగులపాడు, జొన్నవాడ ప్రాంతాలలో పెన్నా పొర్లు కట్టలను అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో పెన్నా వరద ఉధృతికి పొర్లు కట్టలు బలహీనపడి వరదకు రైతులు, ప్రజలు ఇబ్బంది పడ్డారని, ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా తాత్కాలిక మరమ్మతులకు కోవూరు నియోజకవర్గంలో 1.5 కోట్ల నిధులు మంజూరు చేశారని ఆమె తెలిపారు. రేపటి నుంచి పెన్నా నది పొర్లు కట్టల మరమ్మతులు పనులు ప్రారంభించాలని అధికారులకు ఆదేశించారు. విస్తారంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో పెన్నా పొర్లు కట్టలను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాళెం మండలంలోని కాగులపాడు, జొన్నవాడ ప్రాంతాలలో పెన్నా పొర్లు కట్టలను అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గతంలో పెన్నా వరద ఉధృతికి పొర్లు కట్టలు బలహీనపడి వరదకు రైతులు, ప్రజలు ఇబ్బంది పడ్డారని, ఈ సమస్యను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లగా తాత్కాలిక మరమ్మతులకు కోవూరు నియోజకవర్గంలో 1.5 కోట్ల నిధులు మంజూరు చేశారని ఆమె తెలిపారు. రేపటి నుంచి పెన్నా నది పొర్లు కట్టల మరమ్మతులు పనులు ప్రారంభించాలని అధికారులకు ఆదేశించారు.
మన నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. అలాగే సోమశిల జలాశయం నిండిపోయింది, విపరీతంగా నీళ్లు రావడం జరిగింది. దానివల్ల మనం ఇప్పుడు ఆల్రెడీ 90,000 క్యూసెక్ నీళ్లు వదిలినాం పెన్నాకి. దానివల్ల పెన్నా పొర్లు కట్టలు మనకి ఇబ్బంది అయ్యి, ఇంతకు ముందు 21, 22లో ఇది జరిగినప్పుడు, ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఈ గ్రామాలన్నీ, ముఖ్యంగా కోవూరు కాన్స్టిట్యున్సీ ఈ పొర్లు కట్టల వల్ల దెబ్బతిని ఊర్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఈ విషయం తెలిసి ఆల్రెడీ అధికారులతో, కలెక్టర్ గారితో అందరితో మాట్లాడడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్షేమము, అభివృద్ధి, అదేవిధంగా మానవత్వము అన్నీ కలగలిసిన మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు విషయం తెలిసిన వెంటనే పొర్లు కట్టల తాత్కాలిక మరమ్మతు కోసం మనకి కొంచెం ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. దానివల్ల ఆ ఫండ్స్తో రేపటి నుంచే ఇమీడియట్గా ఈ పనులన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ ఒక్క పొర్లు కట్టల మరమ్మతే కాదు, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడి ఇరిగేషన్ వైపు నుంచి కూడా ఎటువంటి ఇబ్బందులు రైతులు పడకుండా చూసుకునే విధంగా మనం ముందుకెళ్తాం. అదేవిధంగా మనం రాబోయే రోజుల్లో ఇంకొక 2-3 రోజుల్లో కూడా 28, 29 మళ్ళీ మనకి సైక్లోన్ చెప్పుంది కాబట్టి అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలి. అలాగే తుఫాన్ షెల్టర్లు కూడా రెడీ చేసుకో ఉండాలి. అండ్ ఆల్రెడీ అందరికీ టోల్ ఫ్రీ నంబర్లు ఇచ్చున్నాం.
లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఈ పెన్నా పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి, ఎటువంటి ఇబ్బందులు మీకు కలిగినా ఇమీడియట్గా మీకు టోల్ ఫ్రీ నంబర్ ఉంది, అక్కడికి ఎమ్మెల్యే ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఎవరికైనా కానీ ఏది దోస్తే అది చేసి మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరోసారి ప్రజలందరినీ కోరుకుంటున్నాను. అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ అవసరం వచ్చినా మీరు అక్కడ ఉండాలని చెప్పి అధికారులని కోరుకుంటున్నాను. సో మనము సీఎం గారి ద్వారా అలాగే కలెక్టర్ గారు మనకి చెప్పిన ద్వారా ఇమీడియట్గా ఈ పొర్లు కట్టల మరమ్మతులు రేపే మొదలు పెట్టాలని అధికారులను కోరుకుంటున్నాను.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.